ఈ వారం ప్రభువును దర్శనం చేసుకునే వారం. హల్లెలూయా. ఆయన ముఖ దర్శనం చేసుకునే వారం. దావీదు రాజు గారు అంటారు సొలొమోనుతో, నీవు నీ పూర్ణ మనసుతో ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమవును. ప్రభువు ప్రత్యక్షమయ్యే వారం, ప్రభువు కనపడే వారం, ప్రభు మాట్లాడే వారం, ప్రభు దర్శించే వారం. ఈ వారం ఒక అద్భుత వారంగా మన జీవితాలన్నింటిలో కూడా ఉండబోతుంది. హల్లెలూయా. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. సో మీరు నమ్మితే ప్రతిరోజు కూడా ప్రకటించండి. ఈ వారం ప్రభు దర్శనాన్ని పొందుకునే వారము. ప్రతిరోజు ప్రకటించండి. ప్రభు మిమ్మల్ని ఖచ్చితంగా ఆయన దర్శిస్తాడు. రండి, మనం మూల పాఠానికి వద్దాం. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. విజయం గురించి మనము మాట్లాడుతున్నాం. ఓర్పు గురించి మనం మాట్లాడడం లేదు, విజయం గురించి మనం మాట్లాడుతున్నాం. ఓర్చుకోవడం కంటే విజయము చాలా ప్రాముఖ్యం. చాలామంది ఓర్పును గురించే మాట్లాడుతుంటారు. నువ్వు ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి, ఎంతవరకు? చచ్చేంత వరకు ఓర్చుకోవాలన్నమాట. అయితే దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి ఓర్పు ఏమిటో తెలుసా? ఆనందముతో కూడిన ఓర్పు అంటాడు. అందరు చెప్పండి, ఆనందముతో కూడిన ఓర్పు. మనం ఓర్పుతో ఉండవలసినటువంటి ప్రతి పరిస్థితి కూడా మార్చబడే దినాన్ని దేవుడు రప్పిస్తాడు. సో కాబట్టే మనం ఆ దినాన్ని బట్టి మనం సంతోషంతో మనం కొంచెం ఓర్చుకోవచ్చు అన్నమాట. ఎల్లకాలము ఒకటే సమస్య చచ్చిపోయేంత వరకు ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. అలా ఉండనే ఉండదు. పౌలు గారు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. చాలా సమస్యలు ఎదుర్కొని దేవుని దగ్గరికి వెళ్ళి ఇంకా ఆయన వల్ల కాక ముమ్మారు ప్రార్థన చేశాడంట. ప్రభువా, ఈ ముళ్ళుంది, ఈ ముళ్ళును తీసే ప్రభువా, చాలా ఇబ్బందిగా ఉందని ఒకసారి ప్రార్థన చేశాడంట. మళ్ళా రెండోసారి బతిమాలాడంట. మూడోసారి కూడా అడిగాడంట.
అప్పుడు ప్రభు చెప్పాడు, ఏమని చెప్పాడు? నేను నీకు ఇచ్చిన కృప ఇంకా చాలు అనలేదండి, సరిపోతుంది అన్నాడు. దేనికి? ఈ ప్రతి సమస్యను జయించేదానికి, ఈ అడ్డంకులను జయించేదానికి నేను నీకు ఇచ్చిన అధికారము, నేను నీకు ఇచ్చిన ప్రత్యక్షతలు సరిపోతాయి. కాబట్టి నేను దయ్యాన్ని వెళ్ళగొట్టను, దయ్యాన్ని ఎవరు వెళ్ళగొట్టాలి? నీవే వెళ్ళగొట్టాలి అన్నాడు పౌలుకు. పౌలు కూడా ఆ విషయం అర్థమయ్యేదానికి కొంచెం టైం పట్టిందన్నమాట. ఆ ముళ్ళు అంటే ఎవరు? అక్కడే వచనం ఉంటుంది. నాకు తెలిసి చాలామందికి కళ్ళు పనిచేయమన్నమాట వాక్యం చదివేటప్పుడు. చాలామందికి ముళ్ళు అంటే ఏందో జబ్బు అంటారు, కొంతమంది అది అంటారు, ఇదని ఏమేమో అంటారు అన్నమాట. ముళ్ళు అంటే అక్కడ సాతాను దూత. సాతాను దూత పౌలు ఎక్కడికి వెళ్తే అక్కడ ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నవాడు. పౌలు వాడిని ఇబ్బంది పెట్టేవాడు, వాడు పౌలును ఇబ్బంది పెట్టేవాడు. పౌలుకు స్పష్టంగా అన్ని ప్రత్యక్షతలు తెలుసు, స్పష్టంగా చూడగలుగుతున్నాడు, ఎవరు కారణం ఎవరు కారణం అని చూడగలుగుతున్నాడు. సో కాబట్టి దేవుని అడిగాడు ముమ్మారు. ఒకసారి అడిగితే దేవుడు రెస్పాన్స్ ఇవ్వలేదంట, రెండోసారి అడిగితే దేవుడు రెస్పాన్స్ ఇవ్వలేదు, ఒకళ్ళు ఇచ్చినా కూడా వినలేని స్థితిలో ఉన్నాడేమో. మూడోసారి అడిగితే ప్రభు చెప్పాడు, నా కృప సరిపోతుంది నీకు. హల్లెలూయా. అవి పౌలు చనిపోయేంత వరకు ఉన్నాయా? లేదండి. అపోస్తల కార్యము ఆఖరి అధ్యాయంలో ఆఖరి భాగంలో చూస్తే ఎటువంటి ఆటంకము లేకుండా పూర్ణ ధైర్యముతో దేవుని యొక్క సువార్తను ప్రకటించుచుండెను అని పౌలు గురించి వ్రాయబడింది. పౌలు చనిపోయేంత వరకు ఆ ప్రాబ్లమ్స్ లేవండి, జయించాడు, అన్ని గెలిచాడు, జయించాడు పౌలు. సో మీ జీవితాల్లో కూడా జీవితకాలం అంతా ఒకటే సమస్య ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. అలా అనుకునేటట్లు అపవాది చేస్తాడు, అది మోసం కాదు. ప్రతి సమస్యకు ఒక ముగింపును దేవుడు ఇచ్చాడు. నువ్వు విశ్వాసాన్ని బాగా నేర్చుకుంటే ఎంత త్వరగా అంటే అంత త్వరగా ఆ సమస్య ముగిసిపోతుంది. హల్లెలూయా. సో నేను ఎక్కువగా ఓర్పును గురించి మాట్లాడాను, కానీ ఓర్పు చాలా అవసరం. ఎంతవరకు? గెలిచేంత వరకు ఓపికతో మనము ఆడాలి. కానీ గెలుపు గురించి మాట్లాడకుండా ఓర్పు గురించి మాట్లాడితే చాలా తప్పు. అది అసలైనది మనం పక్కన పెట్టినట్లు అవుతుంది అన్నమాట. సో ఎంతసేపు ఉన్నా భూలోకం వాటి గురించి మాట్లాడుతూ ఏమంటే పరలోకం గురించి మనం మాట్లాడడం లేదనుకోండి, మనం చాలా తప్పు చేసిన వారం అవుతాం. భూలోకమైన మహా అంటే జీవితం ఎంత అండి? 80 నుంచి 120 ఏళ్ళు అంతే కదా. పరలోకంలో యుగ యుగములు మనం జీవించబోతూ ఉన్నాం. ఇది చాలా అతి తక్కువ స్పాన్ అన్నమాట. పౌలు గారు అంటారు, it is like a moment అంటారు. భూమి పైన మన ఆయుష్ చాలా తక్కువ అన్నమాట. 120 సంవత్సరాలు ఎంత తక్కువ అంటే అంత తక్కువ. మన పూర్వీకులు టన్నులు టన్నులు జీవించారు, 700, 800, 900 సంవత్సరాలు జీవించారు. సో యుగ యుగములు మనం జీవించబోతున్నాం అన్నమాట. సో కాబట్టి మన జీవితకాలం అంతా కూడా ఇది మొమెంటరీ, క్షణకాలముండు శ్రమలు అంటాడు. ప్రతి శ్రమ తర్వాత, ప్రతి శోధన తర్వాత దేవుడు మహిమనిస్తాడు, అంటే ప్రమోషన్ ఇస్తాడు. సో కాబట్టి ఆడేటప్పుడు కొంచెం ఓర్పు కావాలి, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కొంచెం నిద్ర తగ్గించాలి, కొంచెం తిండి తగ్గించాలి, కొంచెం వాక్యం ఎక్కువ చదవాలి, కొంచెం వాక్యం ఎక్కువ వినాలి, కొంచెం ఎక్కువ ప్రార్థన చేయాలి. శరీరము సహకరించదు కొన్నిసార్లు, శరీరాన్ని లోబర్చుకోవాలి, నల్లగొట్టుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి, మోకాలు వంచిపించాలి.
ఇది సుఖంగా అనిపిస్తుందా మనకు? అదే శ్రమ అన్నమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించుము. ఏ శ్రమలండి? డిసిప్లిన్ చేసుకోవడం అన్నమాట. సైనికులకు ఎటువంటి క్రమశిక్షణ ఇస్తారు? పొద్దున్నే లేవాలి, రౌండ్లు కొట్టాలి, గ్రౌండ్ చుట్టూ ఫుల్ ఎక్సర్సైజ్ చేయాలి, బాడీ ఎక్సర్సైజ్ అన్నీ చేయాలి. సైనికులకు ఎక్సర్సైజ్ అన్నమాట. అది శ్రమ అంటే. చాలాసార్లు శ్రమలు అంటే ఏవేవో బోధిస్తుంటారు, ఏవేవో అనుకుంటుంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నీవు శ్రమను అనుభవించుము అంటే మనల్ని మనం డిసిప్లిన్ చేసుకునే విషయంలో మనం శ్రమపడాలి. అక్కడ మనం ఓర్పుతో మనం శ్రమపడాలి. అంతేగాని సమస్యలన్నీ ఇవి ఇంతే ఉంటాయి, బ్రతికినంత వరకు నాకు తప్పదు, నా తల మీద దేవుడు రాశాడు. దేవుడైతే తల మీద రాశాడు. ఏం రాశాడు? ద్వితీయోపదేశకాండం 28:1 నుంచి 14 వరకు రాశాడు. మనం చెరిపేసుకుంటున్నాం, మనం చెరిపేసుకొని మనం వేరే రాసుకుంటున్నాం అన్నమాట. దేవుడు రాశాడు. దేవుడు ఏమన్నాడు? ఇదిగో జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచాను, అయితే జీవాన్ని కోరుకో అన్నాడు. అంటే నేను రాసేసాను నీ తల మీద రాత, నీ తల రాత నేను రాశాను, అది బాగుండాలి అని రాశాను, బాగుంటుంది అని రాశాను. నువ్వు సహకరిస్తే అది బాగుంటుంది, నువ్వు ఏకీభవిస్తే అది బాగుంటుంది, నేను చెప్పింది నువ్వు చెబితే అది బాగుంటుంది, అది నెరవేరుతుంది. సో కాబట్టి మన తలపైన మనం రాసుకోకూడదు, దేవుడు చెప్పింది రాసుకోవాలి. అప్పుడు దేవుడు చెప్పినదే మన జీవితాల్లో జరుగుతుంది. హల్లెలూయా. సో ఓర్పు గురించి కాదు, గెలుపు గురించి మనం ఎక్కువ మాట్లాడాలి. సో ప్రకటన గ్రంథంలో మనం చూస్తే లాస్ట్లో జయించువానికి, జయించువానికి, జయించువానిని, జయించువానికి, ఓర్చుకునేవాడికి, ఓర్చుకునేవాడికి, ఓర్చుకునేవాడికి అని లేదు. ఎంతవరకు ఓర్చుకోవాలా? గెలిచేంత వరకు ఓర్చుకోవాలి. అసౌకర్యమైనటువంటి జీవితాన్ని కాస్త ఓర్చుకోవాలి. దేవుడు ఖచ్చితంగా ఆయన జవాబు ఇచ్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. యేసు రక్తం గురించి మనం ధ్యానిస్తున్నాం. ఈ యొక్క రక్తము ఒక వ్యక్తి అని దేవుని యొక్క వాక్యము ద్వారా నేను రుజువు చేశాను. రక్తము ఒక వ్యక్తి కాబట్టి రక్తానికి స్వరము కూడా ఉంది. ఈ భూమి పైన నిర్దోషమైన రక్తము ఎప్పుడు ప్రోక్షించబడినా కూడా ఆ యొక్క రక్తము మాట్లాడుతుంది. కయీను హేబెలును చంపినప్పుడు కయీను అనుకున్నాడు, నా తమ్ముణ్ణి భూమి మీద నుంచి తొలగించేశాను, నాకు ఇంకేమీ ప్రాబ్లం లేదు అని అనుకున్నాడు. కానీ అసలైన ప్రాబ్లం అప్పుడే మొదలైందన్నమాట. నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నాకు మొరపెడుతుంది. రక్తము మాట్లాడుతుంది ప్రియులారా, మనం తెలుసుకోవాలి ఇవన్నీ కూడా. రక్తం మాట్లాడుతుంది. నీ తమ్ముని యొక్క రక్తాన్ని, నిర్దోషమైన రక్తాన్ని నీవు భూమి మీద ఒలికించావు కాబట్టి అని శాపాలు దేవుడు ప్రొనౌన్స్ చేస్తున్నాడు. నువ్వు శపించబడతావు, దేశ దిమ్మరిగా నువ్వు తీరుతావు. చూసారా, చాలా చోట్ల నరహత్యలు జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు, నిర్దోషమైనటువంటి రక్తము భూమి మీద ఒలికించబడినప్పుడు ఏమొస్తుంది తెలుసా? శాపం వస్తుందండి. రక్తము మాట్లాడుతుంది. అయితే దేవుడు చాలా కనికరం కలిగినటువంటి దేవుడు. చూడండి, ఆది కాండము 4వ అధ్యాయము 11వ వచనం. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడవు. 12వ వచనం. శాపం అంటే ఏమిటి? నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారము ఇక మీదట నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువనను. అంటే నీ పని ఫలవంతము కాకుండా ఉంటే అది ఆశీర్వాదమా శాపమా? శాపం. నీ పొలములు సరిగా పండకుంటే ఆశీర్వాదమా శాపమా? శాపం. నీ యొక్క వృత్తి నువ్వు వర్ధిల్లకుంటే అది ఆశీర్వాదమా శాపమా? శాపం. నీవు భూమి మీద దిగులు పడుచు, దిగులు పడ్డం చెప్పండి, ఇది మంచి ఫీలింగా, ఆశీర్వాదమా శాపమా? అందుకే ఎప్పుడు కూడా దిగులు పడ్డ మీరు మొదలు పెడితే శాపంతో ఏకీభవిస్తున్నారన్నమాట. దిగులు పడే పరిస్థితులు వస్తాయి, అయితే వాటితో మనం ఏకీభవించకూడదు. ప్రభు అన్నాడు కదా, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతున్నాడు. నేను దిగులు పడే పరిస్థితి వచ్చింది, కానీ నేను దిగులు పడను, అయితే నా దేవుడు నన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. క్రైస్తవులు దిగులు పడకూడదు. దిగులు పడడం అన్నటువంటిది అది ఒక శాపము. నీవు దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువనెను అని అంటే ఏశావుకు కొంచెం బాధ అయిపోయింది, పశ్చాత్తాపం. అరే రే రే, నా తమ్ముని చంపేస్తే ఏం కాదనుకున్నానే, ఏం కాదనుకున్నానే, ఏంటి నా పరిస్థితి అంతా ఇలా అయిపోయింది, నా జీవితం అంతా ఇలా అయిపోయింది అని. చూడండి 13వ వచనం. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపును. మనోడికి ఇంకా భయం మొదలైందనమాట. ఇంకా శాపం వచ్చింది కదా, ఎవరు చంపుతాడో నన్ను, నేను చంపాను కదా నా తమ్ముని, నన్ను ఎవరు చంపుతారో, నన్ను ఎవరు చంపుతారో, దేవా నా మీద కనికరము చూపయ్యా అని యెహోవాతో అంటే చూడండి 15వ వచనం. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయున్నట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. నరహంతకుని కవర్ చేస్తున్నాడండి, నరహంతకుని కవర్ చేస్తున్నాడు. హేబెలు పోయాడు, ఇంకేం చేస్తాడు చెప్పండి ప్రభు? కయీను ఉన్నాడు, వాడి మీదకి శాపం వచ్చింది, ఎవరో ఒకరు చంపుతారు అనమాట. విత్తాడు కోసుకుంటాడు కదా, చంపుతాడు అనమాట. అది భయపడ్డాడు, దేవుని దగ్గరకు వచ్చి, దేవా క్షమించయ్యా, నేనేం చేయలేను ఇప్పుడు దానికి, ఏదో 1000 రూపాయలు డబ్బులు తీసుకుంటే నేను మరలా ఇచ్చేవాడిని, నా తమ్ముని మరలా నేను ఏ రీతిగా రప్పించగలను, నా వల్ల కాదయ్యా, నన్ను క్షమించయ్యా అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఓకే నిన్ను ఎవరు చంపరు పో అన్నాడు. చంపరు పో అని నీ మీద ఎవరైనా చంపాలని ప్రయత్నం చేస్తే వానికి ఏడంతల నింద వస్తుంది, ఏడంతలుగా శిక్ష అనుభవిస్తాడని కయీనుకు సపోర్ట్ చేసి కయీను పైన ఏం చేశాడు? గురుతు వేశాడండి. అందుకే దేవుడి యొక్క కనికరము చాలా గొప్పది. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు ఉండును. మత్తయి సువార్త 23వ అధ్యాయం 33వ వచనం నుండి, సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షను మీరేలాగా తప్పించుకొందురు? అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణం నుండి పట్టణమునకు తరుముదురు. 35వ వచనం, నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును. రక్తం పని అయిపోదండి. ఒక వ్యక్తి యొక్క రక్తము భూమి మీద చిందించబడితే ఆ రక్తం అక్కడితో ఆ రక్తం యొక్క పరిస్థితి ఆగిపోదు, ఎండిపోవచ్చు భూమి పైన. కానీ ఆ రక్తం మాత్రం మాట్లాడుతూనే ఉంటుందంట. ఎవరెవరి నిర్దోషమైన రక్తం చిందించబడిందో ఆ రక్తం అంతా కూడా మాట్లాడుతుందంట. మత్తయి సువార్త 27వ అధ్యాయము 24వ వచనం, పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కానీ తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తము గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడి అని చెప్పాను. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. పిలాతు రక్తానికి భయపడ్డాడు. అమ్మో, ఈయన నీతిమంతుడే, ఈయనలో ఎటువంటి దోషము లేదు, ఈయనకు శిక్ష వేసి ఈయన రక్తం ఒలికించేదానికి నేను కారణమైతే నాకు సమస్యలు తప్పవు అని చేతులు కడుక్కున్నాడు. అమ్మా, నాకు మాత్రం ఎటువంటి సంబంధం, ఈ నీతిమంతుని రక్తంతో ఏం సంబంధం లేదంటే మూర్ఖులైనటువంటి ప్రజలు ఏమన్నారు తెలుసా? ఏం పర్లేదు, మా మీదకి రానివ్వండి ఆ రక్తం అన్నారు. యేసయ్య సిలువ మోసేటప్పుడు చాలామంది స్త్రీలు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళు వస్తున్నప్పుడు ప్రభు అంటాడు, ఏమంటాడు? నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం. ఇదన్నమాట. ఏమని చెప్పారు? మా మీద మా పిల్లల మీదకి వాడి రక్తము వచ్చునుగాక అన్నారు. దాని తర్వాత ఏం జరిగిందో తెలుసా? అసలు యాజకులే లేకుండా పోయారంట. యాజకులే లేకుండా పోయారు. కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయంట. అంటే క్షమించే రక్తాన్ని, కప్పే రక్తాన్ని వారు ఏం చేసుకున్నారంటే విరోధంగా పనిచేసేటట్లు చేసుకున్నారన్నమాట వారు.
తర్వాత చాలా నష్టపోయారు వీళ్ళు. దేన్ని బట్టి? ఆ రక్తం గురించి వారు మాట్లాడిన దాన్ని బట్టి. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం నుండి, ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాకా తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి. రక్తాన్ని బట్టి మా రక్తము చిందించబడింది అని వారు బిగ్గరగా కేకలు వేస్తే దేవుడు, క్షమించాలా, మీరు క్షమించాలా, క్షమించమని చెప్పాను నేను మీకు అని దేవుడు అన్నాడా? చూడండి 11, 12. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇవ్వబడను, మరియు వారి వలనే చంపబడు వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తి అయ్యే వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. మనిషి యొక్క రక్తము, నిర్దోషి అయిన నీతిమంతుడైన మనిషి యొక్క రక్తము ఒలికించబడ్డప్పుడు ఏమని మాట్లాడుతుందో తెలుసా? ప్రతీకారం ఎప్పుడు తీరుస్తావు? నా రక్తాన్ని చిందించాడు కదా, వాణ్ణి ఎప్పుడు చంపుతావు? వాడికెప్పుడు శిక్ష విధిస్తావు? వాడికెప్పుడు తీర్పు తీరుస్తావు? ఎందాక నువ్వు తీర్పు తీర్చవు అని మానవుని యొక్క రక్తము మాట్లాడుతుంది. హేబెలు యొక్క రక్తం కూడా అదే మాట్లాడింది. నన్ను చంపాడు, మా అన్న నన్ను మోసం చేశాడు, నన్ను చంపాడు, మా అన్నకు తీర్పు తీర్చు. తీర్పు తీర్చంటే దేవుడు తీర్పు తీర్చవలసి వచ్చింది. అందుకే దేవుడు శపించాడు. భూమి పైన ఒక మనిషి మొరపెట్టకుంటే దేవుడు ఏమి చేయలేడు, ఏమి చేయడు కూడా. రక్తం మొరపెట్టింది, నన్ను చంపాడు, మోసం చేశాడు, మాటలతో మభ్యపెట్టి నన్ను చంపాడయ్యా, నువ్వు తీర్పు తీర్చు. దేవుడు వచ్చి మాట్లాడాడు. రక్తం మాట్లాడింది కాబట్టి దేవుడు మాట్లాడాడు అనమాట. నీ తమ్ముని యొక్క రక్తం మొరపెట్టింది, నాకు మొరపెట్టుమని నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఉత్తరం ఇచ్చి ఏం చెప్పాడు? నువ్వు శపించబడినటువంటి వాడు. ఆ ఆశీర్వాదకరమైన స్థలం నుంచి వెళ్ళగొట్టేశాడు. ఏదెను తోటలోంచి తల్లిదండ్రులను వెళ్ళగొడితే మరికొంత ఆశీర్వాద స్థలంలోకి వచ్చారు. అక్కడి నుంచి కయ్యని వెళ్ళగొట్టాడు దేవుడు. దేశ దిమ్మరి అయిపోతావు, నీవు పంటలు పండించుకుంటావు కానీ సరిగా పండదు, నువ్వు విత్తుతావు కానీ సరిగా పండదు. కేవలం ఎవరు చంపకుండా గుర్తేశాడు దేవుడు. రక్తం మొరపెడితే దేవుడు విన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 24వ వచనం. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. హల్లెలూయా. హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు రక్తమునకు పలుకు ఉంది.
రక్తము మాట్లాడుతుంది. రక్తానికి స్వరం ఉంది. యేసు రక్తానికి స్వరం ఉంది. యేసు రక్తము మాట్లాడుతుంది. రక్తం ఎప్పుడు కూడా దేవునితో మాట్లాడుతుంది. రక్తం మనుషులతో మాట్లాడదు. రక్తము దేవునితో మాట్లాడుతుంది. హేబెలు రక్తము దేవునితో మాట్లాడింది. నీతిమంతుల రక్తము దేవునితో మాట్లాడింది. యేసు రక్తము కూడా దేవునితో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంట? ఆనాడు హేబెలు అన్నాడు. ఏమన్నాడు హేబెలు? రక్తం ఏమన్నది? ప్రతీకారం, ప్రతీకారము, పగ తీర్పు, పగ తీర్పు అని హేబెలు రక్తము పలికితే, ఈనాడు యేసు రక్తం ఏమని పలుకుతుందో తెలుసా? కృప, కనికరము, కటాక్షము, దయ, జాలి, మేలు, ఆశీర్వాదం అని మాట్లాడుతుంది. కొనండి, ఎప్పుడు మాట్లాడుతుంది రక్తము? మరి శ్రేష్టముగా పలుకు, పలుకు. అందరు చెప్పండి, ప్రోక్షణ రక్తము. ప్రోక్షణ రక్తము అంటే నీవెప్పుడైతే నోటితో నీవు రక్తమును ప్రోక్షిస్తావో, ఎప్పుడైతే నీ జీవితం పైన యేసు రక్తాన్ని ప్రోక్షిస్తే, అప్పుడు రక్తము నీ పక్షంగా మాట్లాడడం మొదలు పెడుతుంది. అంతవరకు రక్తం అదే రీతిగా ఉంటుంది. నీవెప్పుడైతే నువ్వు యాక్టివేట్ చేస్తావో, నీవెప్పుడైతే నువ్వు ఆర్డర్ చేస్తావో, నువ్వెప్పుడైతే డిమాండ్ పెడతావో, రక్తం నాకు పని చేయాలని. రక్తం ఎప్పుడు పని చేస్తుందంటే నువ్వు మాట్లాడినప్పుడే రక్తం పని చేస్తుంది. నువ్వు ప్రోక్షించినప్పుడు రక్తం పనిచేస్తుంది. ప్రోక్షణ రక్తం అన్నమాట. ప్రోక్షణ రక్తము పలుకుతుంది. అందరు చెప్పండి, ప్రోక్షణ రక్తము పలుకుతుంది. ఆనాడు యాజకుడు ఏం చేసేవాడో తెలుసా? గొర్రెల రక్తము, కోడల రక్తము, ఎడ్ల రక్తము తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేవాడు. అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి అక్కడ కరుణాపీఠం పైన ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షించేవాడు. ఆ రక్తం ఏం చేసేదంటే తీర్పు తీర్చే సింహాసనాన్ని కాస్త కరుణాపీఠముగా ఆ రక్తం మారుస్తుంది. యేసు రక్తము తీర్పును కనికరముగా మారుస్తుంది. జడ్జిమెంట్ను మర్సీగా మారుస్తుంది. తీర్పును ఆపి ఆశీర్వాదమునిస్తుంది యేసు యొక్క రక్తము. హల్లెలూయా. ఏదైనా తీర్పుకు భయపడుతున్నావా? దేవుడు శపిస్తాడేమో, దేవుడు నాశనం చేస్తాడేమో, దేవుడు తీర్పు తీరుస్తాడేమో, దేవుడు చాలా కోపడుతున్నాడేమో అని నువ్వు భయపడుతున్నావా? రక్తము నువ్వు ప్రోక్షించడం నువ్వు మొదలుపెట్టు. రక్తాన్ని ప్రోక్షించడం నువ్వు మొదలుపెట్టు. యేసు రక్తాన్ని నా జీవితం పైన నేను ప్రోక్షిస్తున్నానంటే రక్తము దేవునితో మాట్లాడుతుంది. నేను చిందించబడ్డాను, కనికరము చూపు దేవా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, నాదా, ఈ వ్యక్తి నన్ను ఆశ్రయించాడు, ఈ వ్యక్తికి కనికరము చూపండి, ఈ వ్యక్తి యొక్క పొరపాట్లు చూడొద్దండి, ఈ వ్యక్తి యొక్క కృపను దయచేయండి, కటాక్షమును దయచేయండి, జాలిని దయచేయండి, అద్భుతము దయచేయండి, స్వస్థతను దయచేయండి, దురాత్మల నుంచి విడుదల దయచేయండి, ఆర్థిక అభివృద్ధిని దయచేయండి, కుటుంబాన్ని నిలబెట్టండి, కుటుంబాన్ని దీవించండి, వర్ధిల్ల చేయండి, బయటికి వెళ్ళినప్పుడు దీవించండి, లోపలికి వచ్చినప్పుడు దీవించండి, పొలములో పట్టణములో దీవించండి, చేతి పనిని దీవించండి.
అని రక్తము నీ పక్షంగా మాట్లాడుతుంది. హేబెలు రక్తము కంటే మరి శ్రేష్టమైనటువంటి సంగతులను రక్తం మాట్లాడుతుంది. రక్తాన్ని ఆ యొక్క కరుణాపీఠం పైన ప్రోక్షించినప్పుడు అప్పుడు దేవుడు వచ్చి మాట్లాడేవాడు. దేవుడు అప్పుడు యాజకుని దర్శించేవాడు. అంటే రక్త ప్రోక్షణ లేకుండా దేవుడు కనపడడు, దేవుడు వినపడడు. రక్తాన్ని ప్రోక్షిస్తే దేవుడు కనిపించడం ప్రారంభమవుతుంది. రక్తాన్ని నీ జీవితం పైన ప్రోక్షిస్తే దేవుని స్వరాన్ని నువ్వు వినడము ప్రారంభమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 23వ వచనం నుండి, పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను గాని పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనపడుటకు పరలోకమందే ప్రవేశించెను. 25వ వచనం. అంతేకాదు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తన్ను తాను అర్పించుకున్నట్టుకు ప్రవేశింపలేదు. అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చును. అయితే ఆయన యుగ యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకున్నట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ఆయన పరిశుద్ధ స్థలంలోనికి తన రక్తము తీసుకొని ప్రవేశించాడు. ప్రవేశించి ఆ సింహాసనమైన ప్రోక్షించాడంట, పరలోకం పైన ప్రోక్షించాడంట. ఇక పరలోకం తీర్పు తీర్చే మోడ్లో లేదు, పరలోకపు మోడ్ మారిపోయింది. ఏంటి ఆ మోడు? కనికరము చూపే మోడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనం, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి తీర్పు తీర్చే మోడు పక్కకి వెళ్ళిపోయింది. మళ్ళీ రెండవ రాకడ తర్వాత ఆ మోడు వస్తుంది అన్నమాట. అంతవరకు తీర్పు తీర్చే మోడ్ లేదా? ఎవరు చేశారు ఆ పని అంటే రక్తం చేసింది ఆ పని. ఈరోజు కూడా రక్తం మన పక్షంగా మాట్లాడుతుంది. ఎప్పుడు మాట్లాడుతుందంటే మనం ప్రోక్షించినప్పుడు రక్తం మాట్లాడుతుంది. రక్తాన్ని మనం ప్రోక్షించామనుకోండి, దురాత్మ మన పైన ఏదైనా దాడి చేయాలని ప్రయత్నం చేస్తే రక్తం మాట్లాడడం మొదలు పెడుతుంది. నువ్వు అవుట్, ఇక్కడ నేనున్నాను, నువ్వు అడుగు పెట్టేదానికి వీలు లేదు, నేనున్నాను ఇక్కడ పనిచేసేదానికి. ఆ రక్తం ఉంటే వాడు దరిదాపులకు కూడా రాలేడు. మనందరి జీవితముల పైన యేసుక్రీస్తు రక్తాన్ని ప్రోక్షించుకుందామా? యేసుక్రీస్తు రక్తమును విశ్వాసముతో నా పైన, నా వారి పైన, నాకున్న సమస్తం పైన యేసు నామములో యేసు రక్తమును ప్రోక్షిస్తున్నాను. అన్ని నామాల కంటే పైనామం యేసునామం. ఆ యేసు నామానికి ఎందుకు అంత పేరు వచ్చిందో తెలుసా? రక్తాన్ని బట్టి. ఆ రక్తం లేకపోతే ఆ పేరుకు విలువ లేదు. ఆ రక్తాన్ని బట్టే ఆ పేరుకు విలువ వచ్చింది. యేసు నామం అంటున్నావంటే ఆ రక్తాన్ని బట్టే ఆయనకు ఆ పేరు వచ్చింది.
ఆ రక్తాన్ని బట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. హల్లెలూయా. సో కాబట్టి మనం యేసు నామం అంటున్నామంటే ఆ ఫౌండేషన్ మనం మర్చిపోకూడదు. అది యేసు రక్తం వల్లనే ఆ యేసు నామానికి అంత విలువ వచ్చింది. యేసయ్య యొక్క ప్రాణం అంతా ఎక్కడున్నట్లు? రక్తంలో ఉన్నది. యేసయ్య బలమంతా ఎక్కడున్నట్లు? రక్తంలో ఉన్నది. హల్లెలూయా. దేవుడి యొక్క మాటలను మన వినికిడిలో వెయ్యంతలుగా ఫలింపచేయును గాక.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీరు స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే ఇది మిక్కిలి అనుకూల సమయమని నేను తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించి శాపము నుండి, నరకము నుండి, తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur District, Andhra Pradesh. మా phone number 9440040031. Another number 9440040041. Thank you very much for watching our program.